అమ్మ నీకు నాలుగున మచ్చందాలమ్మ ధరణమ్మ, సజ్జానికి మూలమే ఆ తల్లి ధరణమ్మ. అమ్మ నేను రాను రానంటే నేనమ్మ ధరణమ్మ, రమణ తీసుకొచ్చేరే తల్లి ధరణమ్మ. వీడియోగ్రాఫర్. అమ్మ రాను రానంటే నేనమ్మ ధరణమ్మ, రమణ తీసుకొచ్చేరే తల్లి ధరణమ్మ. అమ్మ నేను నీ ఇంటికి వచ్చేనేలమ్మ ధరణమ్మ, నీ చెయ్య పట్టేనే తల్లి ధరణమ్మ. అమ్మ నీ చేతిలో రేఖలేలమ్మ ధరణమ్మ, చాలా బాగున్నాయ తల్లి ధరణమ్మ. అమ్మ నీకు డబ్బు ధర్మం కలిగినే అమ్మ ధరణమ్మ, ప్రాణమిత్రులు కలిగినే తల్లి ధరణమ్మ. అమ్మ నీకు రేగలంటే బాగున్నాయమ్మ ధరణమ్మ, ఒంటి నిండా తుండేనే తల్లి ధరణమ్మ. అమ్మ నీకు హరికాయ దాసులు వందేలమ్మ ధరణమ్మ, నీ అత్త మమ్మల గండాలే తల్లి ధరణమ్మ. అమ్మ నువ్వు వచ్చిన 3 నెలలు తేలమ్మ ధరణమ్మ, నీ మాంగారు పోయేరే తల్లి ధరణమ్మ. అమ్మ నీ మాంగారు పోయే కాలమ్మ ధరణమ్మ, కాలం పెత్తనం వచ్చిందే తల్లి ధరణమ్మ. అమ్మ నీకు తాళం పెత్తనం వచ్చిందేలమ్మ ధరణమ్మ, పెత్తనదారి వంగేదో తల్లి ధరణమ్మ. అమ్మ నీకు ఈ పురాతన తేలమ్మ ధరణమ్మ, ఈ పురాల గండలే తల్లి ధరణమ్మ. అమ్మ నీకు నాలుగున మచ్చందాలమ్మ ధరణమ్మ, సజ్జానికి మూలమే ఆ తల్లి ధరణమ్మ. అమ్మ నీకు ఈ పురాతన వందాలమ్మ ధరణమ్మ, ఏ పురాల గండాలే తల్లి ధరణమ్మ. నీకు పొద్దున తిరువందాలమ్మ ధరణమ్మ, పుట్టు పెట్టు రాలే ఆ తల్లి ధరణమ్మ. అమ్మ నిన్న గొడ్డు రాళ్ళన్నారేలమ్మ ధరణమ్మ, బిడ్డలంటే కలగరే ఆ తల్లి ధరణమ్మ. అమ్మ దాసులారా, అమ్మ దాసులారా, రాను రానంటే రమ్మని తీసుకొచ్చి ఇటువంటి గొడ్రాలు చేపట్టించి పెట్టే తల్లి.
అయ్యో చెల్లెలా, దేవుని కొట్టుదాలంటావేటమ్మా?
లేకపోతే 10 మందిని కనీసం అలా పక్కన పెట్టుకుంది అనుకున్నామమ్మా.
మా ధరణిదేవికి ఒక ఆడబాల ఉందే తల్లి.
ఇలాగెళ్ళు
కడుపుని కనీసం తెగ బాధపడిపోతున్నా ఏంటమ్మా?
ఆ ఆడబాలకి నువ్వు అన్న మాట ఇంటే అమ్మ నాకు నీకు దూరం అవుతుందమ్మా.
ఇంటే అయ్యయ్యో బిడ్డ దీని బిడ్డ కాదే తల్లి.
మరి ఎలా వచ్చింది?
అయ్యో ఒక రాడి కాలం తల్లి, కోసమి మందినేలమ్మ ఆకాశరాజే తల్లి, భూదేవి ఎందునేలమ్మ భూదేవి ఎందునే తల్లి, అరకలే కట్టేడమ్మ అరకలే కట్టేడు తల్లి, దుక్కులే దున్నేడమ్మ దుక్కులో దొరికింద తల్లి, బంగారు పెట్టేయమ్మ బంగారు పెట్టే తల్లి, పైకి తీసేడేయమ్మ రాయిటాలాలే తల్లి, రాలగొట్టేడేయమ్మ పెడితే చూసేయడమ్మ, అందులో కలిగింది తల్లి కలకప సోనడిదమ్మ బాల కలిగిందే తల్లి, ప్రేమతో బాలనేలమ్మ
ఓహో, అంటే ఎందుకు ఇక్కడ అందుకని ఎక్కులు కాదురా బాబు, ఎక్కి చెప్పినప్పుడు ఎక్కురాదా?
మంచిగా ఉంది అంటే ఎక్కువ వస్తుంది కదండి. ఇంకా ఎక్కువలేండి, ఎక్కువ వస్తుందండి.
ఇలా జడుచుకుందిరా బాబు.
ఎలా నాకు తెలియదు కదండి మరి.
తెలియదు కదా.
ప్రేమతో బాలనేలమ్మ పైకి తీసేడే తల్లి, ఎన్నటి బాలనేలమ్మ ఎలక తీసేడే తల్లి, ఊరూరు బేమలనమ్మ ఊరు బేర పిలిచడు తల్లి, తన ఊరు బేమలనమ్మ తన పేర పిలిచడు తల్లి, పద్మాదేవనమ్మ పేరు పెట్టేడే తల్లి, పద్మాదేవని పేరు పెట్టిన 7 గడియలకి 7 చెలికత్తెలను తీసుకుని అలా వచ్చాను మనమలకి ఆటకెళ్ళిందే తల్లి.
నాయమ్మే నాయమ్మే, అత్త చాలా చక్కగా చెప్పు.
ఆ
కానీ మా పద్మాదేవి ఉద్యానవనకి వెళ్ళింది కదా, వెళ్ళొచ్చిన కాడికి కూడా కుక్క మంచంలో కొలబడిపోయి
ఓహో
కొంచెం
నిద్రహారాలు మానేసి అన్నవాళ్ళ కట్టేసి అలా మత్తులో ఉండిపోయిందమ్మా.
అయ్యయ్యో మత్రలు కలిగినాయో చెప్పమంటావమ్మా.
చెప్తామనే కదమ్మా తెచ్చుకొచ్చాను.
అమ్మా దాసులారా, అయ్యో ఒక నాడి కాలమని తల్లి, కోసమి మందినేలమ్మ పుగలమ్మ కొడుకే తల్లి, ఆ శ్రీనివాసుడమ్మ ఎండి పెళ్ళంగూడమ్మ ఎరడు తేడే తల్లి, పైడి పెళ్ళంగూడమ్మ పాటలాడేడే తల్లి, అది శివలారకించిందమ్మ నీ కూతురా పద్మే తల్లి, శ్రీనివాసుడుండేటమ్మ వతకెళ్ళిందే తల్లి, శ్రీనివాసుండేలమ్మ కళ్ళ చూసిందే తల్లి, చూపులే కలిసేయమ్మ మాటలే కలిసే తల్లి, ప్రేమతో లేకలేలమ్మ రాసుకున్నారే తల్లి, శ్రీనివాసుడి పద్మయమ్మ ప్రేమించుకున్నారు తల్లి, అరికళ్ళ చూసేరమ్మ పద్మదాసీలు తల్లి, రలరప్పల దూరమ్మ శ్రీనివాసునే తల్లి శ్రీనివాసునే తల్లి, సితకబాదేరేలమ్మ శివశివ రత్తాలమ్మ చిమ్ముతున్నాయే తల్లి, రథమే చూసిందమ్మ నీ కూతురా పద్మే తల్లి, శ్రీనివాస రథం కళ్ళ చూసిన కాడి నుంచి కూడా కుక్కు మంచంలో కూలబడిపోయి ఆ నవరాలు కట్టేసిన నిద్రహారాలు మానేసి శ్రీనివాస శ్రీనివాస అంటూ కలవరిస్తుందమ్మా.
అయ్యో చెల్లా, శ్రీనివాస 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 అంటే శ్రీనివాసుడు పద్మాదేవి కూడా మరి ఇద్దరికే కళ్యాణం జరుగుతుందా?
అంటే ప్రేమేగల ఉన్నారే తల్లి, జరుగుతుందమ్మా.
ఎప్పుడు జరుగుతుందో ఎలా జరుగుతుందో సార్ చెప్పాము.
ఓ దశమి దశమి నాడు దశమి నాడు ఆ శ్రీనివాసుడు నీ మూలకొస్తాడు, పెళ్లి చేస్తే ఏలుకుంటాడు, నువ్వే కనుక పెళ్లి చేయనని ముందుకేస్తే ఆంధ్రములు మన బంతులాడుకుంటా గెద్దలు కూడా పిల్లెత్తుకున్నట్టుగా ఎత్తుకెళ్ళిపోతాడమ్మా.
ఓహో, ఏంటి గద్దలు కోడిపిల్ల ఎత్తుకుపోద్దా?
మరి గెద్ద బురువు అంతా కొడుకులే కదమ్మా వస్తుంది.
అవును.
మరి
ఆహా, అలాగైతే ఆ దేవదేవుడు శ్రీనివాసుడు మా ఇంట్లో నెయ్యేస్తానంటే మేము కళ్యాణం చేయకుండా ఉంటామేటమ్మా?
వస్తానంటే
శ్రీనివాసుని తీసుకొచ్చి బ్రాహ్మణులు పిలిపించి ముహూర్తాలు పెట్టించి 70 ఎకరాల కళ్యాణం చేస్తామే తల్లి. మీకేం కావాలేటి?
డబ్బిత్తేనే ఒకటి తాగేస్తాడమ్మా. అందుకు కాబట్టి నువ్వు కట్టుబడి చీర ఒక పట్టు చీర నాకు ఇచ్చినట్లయితే ఈ ఊరూరా నీ పేరు చెప్పుకుంటానమ్మా. పొద్దున్న రైలు కట్ట అయిపోతా మరి. వెళ్ళొస్తానమ్మా.
ఓ చీర కావాలా?
మా చీరలు వస్తావా?
సరేనమ్మా, 2 చీరలు అమ్ముతాంలే.
అలాగే ఇది అట్టుకున్నాడమ్మా.
తిమ్మరాజుల వారు.
వా తల్లి యొక్క గర్భాన్ని ఏడుగురు అన్నదమ్ములు
ఓ జలమరాజు గురువు గారు, ఓ ఎంచి ఫలాలండి.
ఏడుగురిని కూడా సూరి గర్భాన ఎవరు జలమాల
అవునే.
గోయంద మహారాజు స్వామి జలమాలు. అడ్డం 6 3 పొడిగాడు.
ఓ ఆనంద్ గురువు గారు, ఓ ఎత్తడి గురువు గారు, ఓ పాలు పడతా ఉంటుందండి, ఓ కొంచెం ఉంటుందండి గురువు గారు.
నిలువు 9 3 ఎత్తట. కాళ్ళకాడ లక్ష్మీదేవి, తలకాడ బంగారం, బంగారం కొంచెం ఉంటుందట.
అవునండి, కొంచెం ఎందుకండి?
ఈ గోవిందరాజుల వారు ఎక్కడ బాబు వచ్చిన ధర్మంతా కూడా ఈ కొండంతో కొలిసి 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 అలసిపోయి అలగొందులు అట్టేవరిగడట.
ఆహా ఆహా కొలిసి ఓ మా పెద్ద గారు గోవిందగారు వారండి.
ఆనాటి కాలంలో గోవిందరాజుల వారు కొంచెంతో కొలిసారట
ఆ ఏడు వారు వచ్చిన డబ్బు అంతనండి గురువు గారు.
వెంకటబాబు ధర్మంతాను. ఆ తర్వాత ఏమో జల్లిలతో జల్లించేవారు.
ఓ జల్లుతోట ఇప్పుడు వచ్చిన మిషన్ వచ్చారండి గురువు గారు.
మరి ఇప్పుడైతే మిషన్ లెక్కెట్టేస్తుంది. వెంకటబాబు ధనం లెక్కటాలని మనం సరిపోం, లెక్కటాలంటే సరిపోం, మిషన్ లెక్కెట్టేస్తుంది.
ఓ ఎక్కడ సరిపోతా రోజుకో 200 300.
ఆ తిరిగా గోవిందరాజు
ఓ చాలా జనాలండి.
పెన్నాడి రంగయ్య పెన్నాటి కూడా మూడో గర్భాన
ఓ మాయచ్చున్నాడు గురువు గారు. అవునండి.
ఉప్పాడ ఎంకన్నా స్వామి జలమాలు. అరే బాబు, ఈ ఉప్పాడంకన్నా ఎక్కడ వెళ్తాడురా?
ఎక్కడ ఎందుకుంటే మాకేం చెప్తుందండి గురువు గారు?
మరి రోజు సంబరాలు చేస్తాం కదా.
రోజు సంబరం చేస్తున్నామంటే మీరు చెప్తున్నారు కాబట్టి మేము వింటున్నాం, మాకేం చెప్తుంది?
అలాగైతే మనం ఏటా ఆషాఢ మాసంలో ఎక్కడికి వెళ్తున్నాం?
ఓ ఎక్కడికి వెళ్తామండి? వెళ్తే తోటలో వెళ్తాం, లేకపోతే గుండె చేద్దాం గుడి వస్తాం.
సత్తమ్ముడి గడికి అది వెళ్తున్నాం కదా. తలుపుల లావలోకి వెళ్ళినప్పుడు లావలోకి వెళ్ళి భోజనాలు అవి చేసేసి వస్తా వస్తా బీచ్ చూద్దాం, సముద్రం చూద్దామని అలా ఉప్పాడ.
చేసేసి వస్తామండి.